హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. నిజంగా నా వీడియోకి ఇంతమంది స్పందించి చాలా బాగా మంచి మంచి కామెంట్స్ అయితే చేశారండి. నిజంగా నాకు ఇంత పాజిటివ్ రిప్లై వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ అయితే వీడియోకి ఏం రిప్లై రాలేకపోయేసరికి ఎవరికి నచ్చలేదేమో నా వీడియో, సో నా నేనేంటి అనేది నేను చెప్పడం వల్ల అందరికీ నచ్చుతుందో నచ్చదో ఈ వీడియో అని అనిపించింది. కానీ చాలామంది చాలా వరకు కూడా ఇప్పటికీ కూడా కామెంట్స్ చేస్తున్నారు, మీరు చాలా హ్యాపీగా ఉండాలండి, మీరు ఎప్పుడు ముందుకు వస్తారు, మీకు మేము సపోర్ట్గా ఉన్నాము, మీకు ఏం సాయం కావాలో చేస్తాము అంటూ చాలామంది కూడా ఫోన్ నెంబర్ అడుగుతూ అలా మెసేజెస్ చేస్తున్నారండి. అందరికీ కూడా చాలా చాలా thank you so much అండి. నేను యూట్యూబ్ ద్వారా యూట్యూబ్ వీడియోస్ చేస్తూ మీరందరూ నా యూట్యూబ్స్ ఫా వీడియోస్ ఫాలో అవుతూ మీరు చేసే నాకు గొప్ప సహాయం ఇదేనండి. మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి నా వీడియోని. ఇంకా నేను ఈ అమ్మాయి బాగా చెప్తుంది అని మీరే కొంచెం పాజిటివ్గా ఆలోచించి ఇంకొకరికి కూడా షేర్ చేస్తూ నా వీడియోస్ నాకు ఇలాంటి హెల్ప్ చేస్తే చాలా అనుకుంటున్నాను. నాకు అంతకు మించి హెల్ప్ కావాలంటే ఖచ్చితంగా మీ ముందు నేను ఫోన్ నెంబర్స్ ఇవ్వలేకపోయినా డైరెక్ట్గా అయితే వీడియో చేసి మీ ముందుకి నా ప్రాబ్లమ్స్ ఇవ్వండి, నాకు హెల్ప్ చేయండి అని చెప్పేసి మిమ్మల్ని ఖచ్చితంగా నేను అడుగుతాను. ఈ రోజుటికైతే నేను చెప్పడం ఏంటంటే, మీరు నా వీడియో చూసి నాకు పాజిటివ్గా మెసేజెస్ కామెంట్స్ చేయడం నాకు చాలా నచ్చిందండి నిజంగా. అలాగే చాలామంది కూడా మీరు చాలా స్పోర్టివ్గా ఉన్నారమ్మా, పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, మంచిగా మీరు యూట్యూబ్లో ముందుకు వస్తారు, ఇంకా మీకు ఏం హెల్ప్ కావాలన్నా మేము చేస్తాము అంటూ ఎంతో బాగా మెసేజ్ చేస్తున్నారు. నాకు చాలా ఆనందం అనిపించిందండి. ఇలాగే నా వీడియోస్ రోజు చూస్తూ ఫాలో అవ్వండి, నాకు ఇలాగే పాజిటివ్గా కామెంట్స్ ఇవ్వండి. నాకు అంతకు మించి ఏమీ వద్దులేండి, నాకు ఇది చాలు అని నేను అనుకుంటున్నాను. అందరికీ కూడా వన్స్ అగైన్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా చాలా thank you, thank you so much. మనసారా నేను మీకు నా కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. పెద్దవాళ్ళు అందరికీ కూడా నా నమస్కారాలు. నాతోటి అక్క చెల్లెళ్ళకు కూడా వాళ్ళకి కూడా నా ధన్య నా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు అందరూ కూడా ఎంతో బాగా నాకు ఎంకరేజ్ చేస్తున్నారు. నిజంగా మీరు ఇలాగే నాకు ఎంకరేజ్ చేయండి, నా ఛానల్ ముందుకు వెళ్ళాలి బాగా మంచిగా పాజిటివ్గా అని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మాలాంటి వాళ్ళు బయటకు వెళ్ళి జాబ్ చేయలేక ఇలాంటిది నేను ఎంచుకున్నాను కాబట్టి నా నేను ఏం వీడియోస్ చేసినా కొంచెం చూస్తూ కొంచెం ఎంకరేజ్ చేయండి. ఏవైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం కామెంట్ ద్వారా మీరు తెలపచ్చండి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఫస్ట్ సెకండ్ వీడియోస్లలో చెప్పాను, మీరందరు నా బ్రదర్స్ సిస్టర్స్ అనుకుంటాను. మీరు ఏదైనా నా నేను నాకు చెప్పాలనుకున్నా నెగిటివ్గా నేను ఏదైనా తప్పుగా మాట్లాడినాను అని తప్పుగా ఏదైనా చెప్పినా కానీ అది మీరు చెప్పచ్చు, ఇలా చెయ్యమ్మా ఇలా చేయొద్దులే అనేది కూడా మీరు చెప్పినా నేను మీ సజెషన్స్ నేను తీసుకుంటానండి.
నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే నిజంగా నా నా గురించి ఆలోచించి చాలామంది నాకు పాజిటివ్గా మెసేజెస్ కామెంట్స్ చేస్తూ నీకు ఏం హెల్ప్ కావాలన్నా మేము చేస్తామమ్మా, మాకు ఒక ఫోన్ చెయ్యి, నీ ఫోన్ నెంబర్ ఇవ్వు అంటూ ఎంతో బాగా ఎంతో ఎంకరేజబుల్గా నాకు మెసేజెస్ చేస్తున్నారు. దానికోసము మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పుకోవాలి అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేశాను friends. Thank you so much to all my subscribers and followers. మర్చిపోకండి, మీ చెల్లి మీ అక్క అనుకోండి, మీ తోడబుట్టిన దాన్ని అనుకోండి, అలాగే పెద్దలకైతే మీ బిడ్డను అనుకోండి. నేనైతే అలానే చెప్పేస్తున్నాను, ఏదైనా ఫ్రాంక్గా మాట్లాడేస్తాను కదా. ఈరోజు చూడండి, మీరు ఇచ్చిన కామెంట్స్ పాజిటివ్ నాకు రిప్లైస్ వల్ల నేను ఈరోజు నీ మీతో నవ్వుతూ నేను హ్యాపీగా ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలాగే నేను చిరునవ్వుతో ప్రతిరోజు మీ ముందుకు రావాలని, మీరు నాకు ఎప్పుడు ఎంకరేజబుల్గా ఉండాలని కోరుకుంటున్నాను friends. Thank you so much to all friends. ఇందుకోసమే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. నిజంగా అండి, నేను బయటికి పోయి ఏం చేయలేను అనే బాధ నాలో ఎక్కువ ఉంటుంది. కానీ నా పర్సనల్కి నేను ఏదైనా సంపాదించుకోవాలి అంటే ఎవరో సాయం చేస్తేనో అలా తీసుకోవాలని నేను అనుకోనండి. నా ఓన్ వేలో నా ఓన్ థింకింగ్తో నేను ముందుకెళ్ళాలి అనుకున్నా. అందుకనే నేను యూట్యూబ్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇంట్లోనే కూర్చొని ఏదో యూట్యూబ్ వీడియోస్ అవి ఇవి చేస్తూ నిజంగా ఇలా చేస్తూ నా వీడియోస్ మీకు కొంచెం నచ్చుతాయి, నా మాటలు మీకు నచ్చి అవి మీరు నన్ను లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు అనుకుంటూ నేను ఈ యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఫస్ట్ ఫస్ట్లో అయితే కొన్ని షార్ట్స్ చాలా చేశాను, అవి కూడా చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు ఎంటర్టైన్మెంట్స్, అవి కూడా మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. లాంగ్ వీడియోలో ఇలా ఉంది కదా ఈ అమ్మాయి ఇలా మాట్లాడుతుంది అంటే ఇది రియాలిటీ. ఎంటర్టైన్మెంట్స్ అంటే అవి ఎంటర్టైన్మెంట్ కదా, కెమెరా ముందు ఒకలాగా కెమెరా వెనకాల ఒకలాగా ఉంటారు అని నేను మీకు చూపించడానికి కోసం అయితే ఇలా చెప్పేశాను కూడా. నా వీడియో ఏమైనా తప్పుగా మాట్లాడింటే ప్లీజ్ బోర్గా అయితే ఫీల్ అవ్వద్దండి. ఈరోజు నిజంగా నేను ఇంత చిరునవ్వుతో నేను మీకు వీడియో చేస్తూ పెడుతున్నానంటే నిజంగా మీ అందరి సపోర్ట్ వల్లే. ఒక అక్క ఒక అక్క అయితే ఇంగ్లీష్ టీచర్ అంట, ఆ అక్క అయితే చాలా బాగా చెప్పారు, నువ్వు యూట్యూబ్లో ఖచ్చితంగా సక్సెస్ వస్తా సక్సెస్ అవుతావు సిస్టర్ అంటూ. Thank you so much అక్క, మీకు కూడా, మీరు టీచరు ఉపాధ్యాయులు, మీకు కూడా చాలా thank you. ఇంకా ఒక అంకుల్ అయితే ఒక తండ్రిలాగా నీకు ఏం హెల్ప్ కావాలన్నా కూడా నేను చేస్తానమ్మా, నాకు నీ ఫోన్ నెంబర్ ఇవ్వు, నీకేం సాయం కావాలో చేస్తానని కూడా చెప్పారు. చాలామంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అయితే మా పరిస్థితి కూడా కొంచెం ఇలానే ఉంటుంది సిస్టర్, కానీ భయపడకండి, మీరు ధైర్యంగా యూట్యూబ్ ముందుకు వచ్చారు, చేస్తున్నారు, మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు అంటే మంచిగా మెసేజ్ చేశారు.
ఇంకా కొందరైతే మీ ప్రాబ్లం ఏంటి అని కూడా ఒకరు అడిగారు. అది కూడా నేను తొందరలో మీ ముందుకు తీసుకొస్తాను. నా ప్రాబ్లం ఏంటో అనేది నేను మీతో షేర్ చేసుకుంటానండి. అది కూడా చెప్తున్నాను కదా. ప్రస్తుతానికైతే ఈరోజు వీడియోలో నా నేను అందరికీ కృతజ్ఞతలు తెలుపుకోవాలని ఈరోజు వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్. అందరికీ thank you so much once again. Thank you so much. Bye.